ఉత్తుత్తి శిలాఫలకాలు వేయడం, పైసా పని చేయించకపోవడం జగన్ మార్క్ అభివృద్ధి. సొంత జిల్లా కడపలోనూ ఆయన అలాంటి విన్యాసాలే చేశారు. తిరుమలకు తొలి గడపగా చెప్పుకునే దేవుని కడప చెరువును హైదరాబాద్ ట్యాంక్ బండ్ తరహాలో సుందరీకరిస్తామంటూ లేనిపోని ఆశలు కల్పించారు. పనులే ప్రారంభించకుండా కాలక్షేపం చేశారు.
దేవుని కడపలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి సమీపంలోనే చెరువు ఉంది. కడప నగరంలోని మురుగునీరు, వ్యర్థాలు ఇందులోకి చేరుతున్నాయి. హైదరాబాద్ ట్యాంక్ బండ్ తరహాలో ఈ తటాకాన్ని సుందరీకరిస్తామని ముఖ్యమంత్రి జగన్ హామీ ఇచ్చారు. 55 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో 2020లో శంకుస్థాపన చేశారు. అప్పట్లో జగన్ వేసిన శిలాఫలకం తప్ప అక్కడ ఎలాంటి పనులూ జరగలేదు. కడప నుంచి గెలిచిన అంజద్ బాషా ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉండి కూడా పైసా పని చేయించలేదు. సుందరీకరణ పనులు కనీసం టెండర్ల దశ కూడా దాటలేదు.
బిల్లు శాంక్షన్ చేశామని చెప్పి సాక్షి పేపర్లో పెద్ద పెద్ద లైన్లుగా రాయడం జరిగింది. ఈ 50 కోట్ల డబ్బులు ఏమైపోయినాయి అంజద్ బాషా గారు? స్థానిక ఎమ్మెల్యే మీరే కదా, కాకి ఏమన్నా ఎత్తకపోయిందా? డెవలప్మెంట్ పనులు ఏమన్నా జరిగినాయా ఇక్కడ? అసలు డెవలప్మెంట్ పక్కన పెడితే ఇక్కడ ఈ చెరువు కట్టను అసాంఘిక కార్యకలాపాలకు వాడడం ఎక్కువ జరుగుతుంది. దీని గురించి మీరు ఏమన్నా ఎప్పుడైనా పట్టించుకున్న పాపానికి మీరు పోయినారా? మీరు డెవలప్మెంట్ చేయకపోవడం వల్ల నగరంలో ఉండే వేస్టేజ్ కూడా ఇక్కడ అక్కడక్కడ డంప్ చేయడం జరుగుతుంది. ఇక్కడ స్థానికంగా ఉండే వాళ్ళకు రోగాలు కూడా రావడం ఎక్కువగా జరుగుతుంది.
ఇంతవరకు ఆ 55 కోట్లకు గాను ఒక్క రూపాయి పనులు జరగలేదు. మురుగు ఎక్కువ ఉండడం వలన ఏమవుతుందంటే ఇక్కడ గంజాయి తాగడము, మందు తాగడము, ఆ డస్ట్ అంతా తెచ్చి ఇక్కడ వేయడము, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. వాకింగ్ చేయాలనుకునే వాళ్ళ కోసం అని చెప్పి అప్పుడు అయితే అది కొంచెం మొదలు పెట్టారు, అది కూడా జరగలేదు. వాకింగ్ చేయడానికి ముసలోళ్ళు, పెద్దోళ్ళు అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఏటా ఫిబ్రవరి, మార్చిలో దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతాయి. వేడుకలకు వచ్చే భక్తులకు గతంలో బోటు షికారు సౌకర్యం ఉండేది. సుందరీకరణ పేరుతో దాన్ని నిలిపివేసి నిరాశ మిగిల్చారు. చెరువంతా దుర్గంధభరితమైంది.
ఈ ఏరియాలో ఇంతకుముందు పోయిన గవర్నమెంట్లో కూడా బోటింగ్ కూడా ఉన్నింది ఈ చెరువులో. 2 ఏళ్ల క్రితం దీన్ని ట్యాంకు బండి చేస్తాము, 55 కోట్ల దాకా నిధులు ఇస్తాము, ఎంతో హైలైట్ చేస్తాము దీన్ని. కడపకు వచ్చిన ప్రతిసారి కడప సుందరీకరణలో భాగంగా ఇన్ని వేల కోట్లు నేను కేటాయించిన అంటాడు. అండర్ డ్రైనేజీకి కానీ లేకపోతే ఈ ట్యాంక్ బండ్ చేస్తా దేవుని కడప చెరువు అన్నదానికి కానీ ఎన్నో కోట్లు కేటాయిస్తానని చెప్పిందే కానీ బడ్జెట్ రిలీజ్ చేసింది లేదు. స్థానిక నాయకులు, ఉప ముఖ్యమంత్రి కూడా ఈ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గెలిచినాడు కాబట్టి ఆయన కూడా చేసింది ఏమీ లేదు. ఈ దేవుని కడప చెరువులోనే ఇది ట్యాంక్ బండ్ కాకపోగా కనీసం 3 నెలలకు ఒకసారి ఒక హత్య జరిగి ఈ నీళ్ళల్లో లేకుంటే ఈ పరిసరాలలో శవాలు తేలుతా ఉన్నాయి. ముందు ఈ చుట్టుపక్కల ఉన్న కాలుష్యాన్నే క్లీన్ చేయలేదు సుందరీకరణలో భాగంగా. ఇంకా ట్యాంకు బండ్ ఎప్పుడు చేస్తారో అది వారికే తెలియాలి.
దేవుని కడప చెరువును మినీ ట్యాంక్ బండ్గా తీర్చిదిద్ది బోటింగ్ ఏర్పాటు చేస్తే పర్యాటకంగానూ అభివృద్ధి చెందుతుంది. నగరవాసులకు కాస్త ఆహ్లాదం, ఆటవిడుపు దొరుకుతుంది. పాలకులకు చిత్తశుద్ధి లేక ప్రజలకు ఇవన్నీ అందని ద్రాక్షగా మిగిలాయి.
సీఎం సొంత జిల్లా అయినటువంటి కడప నగరంలో ట్యాంక్ బండ్ పనులు ప్రారంభించి అభివృద్ధి ఏర్పాటు చేస్తే పర్యాటకంగా నగరంకి ఆదాయం వస్తుందని స్థానికులు కోరుతున్నారు. కెమెరామెన్ జగదీష్తో శ్రీకాంత్, ETV news, Kadapa.